Hi my dear students, this is Shankar Berana from R K Academy Vizianagaram. Guys, గత గత నెలలో మనం బయాలజీకి సంబంధించి అలాగే కెమిస్ట్రీకి సంబంధించి క్విక్ రివిజన్ అని చెప్పి రైల్వేకి సంబంధిత ఎగ్జామ్స్ అయినటువంటి గ్రూప్ డి ఎన్టీపీసీ యొక్క క్వశ్చన్స్ అనేవి మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి కంప్లీట్గా డిస్కస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకి ఆల్మోస్ట్ ఇదే విజయనగరంలో మనకి one eighty to two hundred students registration చేసుకున్నారు. సో వాళ్ళ యొక్క స్టూడెంట్స్ యొక్క కోరిక మేరకు అంటే మేషరు చాలా ప్రోగ్రామ్ చాలా బాగుంది. సో అలాగే అన్ని జనరల్ స్టడీస్ సంబంధించి కెమిస్ట్రీ అవ్వచ్చు, ఫిజిక్స్ అవ్వచ్చు, biology, geography, history, economy, polity ఇలా అన్ని సబ్జెక్టులు కూడా చేసినట్లయితే మాకు మా యొక్క మా యొక్క ఎగ్జామినేషన్లో చాలా హెల్ప్ అవుతుందని చెప్పి స్టూడెంట్స్ యొక్క కామెంట్స్ మేరకు మరియు అలాగే దాని యొక్క ఇంపార్టెన్స్ జనరల్ స్టడీస్ అనేది రైల్వే ఎగ్జామ్స్లో ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో మీకు అందరికీ తెలుసు. దాని ఇంపార్టెన్స్ని మనం మన మైండ్లో పెట్టుకొని మనం ఇప్పుడు ఫిజిక్స్కి సంబంధించి ఫిజిక్స్ థౌజండ్ క్వశ్చన్స్ అండ్ థౌజండ్ ఏంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ముందుగా వీటికి రెండు టూ టూ డేస్ కంప్లీట్గా మీకు ప్రోగ్రామ్ ఏంటంటే గన్సార్ట్స్ అంటే కంప్లీట్ కాన్సెప్ట్సే మీకు వన్ ఫిఫ్టీ బాక్సెస్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే మనకి first April to fourth April వరకు రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఎందుకంటే very very important crucial information ఇది చాలా ఇంపార్టెంట్ మీ అందరి జీవితాల్లో మీ అందరి యొక్క ఎగ్జామినేషన్ యొక్క ఎగ్జామినేషన్ యొక్క సక్సెస్లో మా యొక్క పాత్ర ఉండాలనేదే మా బాధ. సో అందుకు దయచేసి ఈ ప్రోగ్రాన్ని ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫోర్త్ ఏప్రిల్ వరకు రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే ప్రోగ్రామ్ అనేది మీకు ఫిఫ్త్ ఫిఫ్త్ ఏప్రిల్ ఫిఫ్త్ నుంచి ఎయిత్ అంటే కంప్లీట్గా five to five four days four days to four to five days అనేది కంప్లీట్గా ప్రోగ్రామ్ ఉంటుంది. First two days complete concepts, even new student కూడా న్యూ స్టూడెంట్ కూడా ఈ యొక్క సెషన్స్కి ఏంటి ఈ యొక్క సెషన్స్ యూటిలైజ్ చేసుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే కంప్లీట్ బేసిక్ చెప్తూ తర్వాత టూ డేస్ తర్వాత టూ డేస్ కంప్లీట్ క్వశ్చన్ మీద అటాక్ చేస్తూ క్వశ్చన్కి ఇచ్చినటువంటి ఫోర్ ఆప్షన్స్ను కూడా కాన్సెప్చువల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది గైస్. మరి సో అందరూ కూడా త్వరపడండి, త్వరగా దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. మరి ఈ ప్రోగ్రామ్కి సంబంధించి ఈ సెషన్కి సంబంధించి మన యొక్క సార్ వైఎస్ఆర్ సార్ ఆల్రెడీ మీకు తెలుసు, వైఎస్ఆర్ సార్ సంఘం డైరెక్టర్, అలాగే ఆల్ రౌండ్ అన్ని సబ్జెక్టుల మీద మంచి అవగాహన ఉన్నటువంటి ఫ్యాకల్టీ, అదేవిధంగా మన కాకినాడ ఫ్యాకల్టీ అయినటువంటి సీతారామరాజ్ మాస్టారు, ఇద్దరు హేమ హేమల్ని మనం స్టేజ్ పైన ఒకే బోర్డు పైన మీకు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దయచేసి యూటిలైజ్ చేసుకోండి గైస్, అందరికీ షేర్ చేయండి. సారు మాటల్లో రెండు విషయాలు మీకు చెప్తారు.
హాయ్, నేను మీ సీతారామరాజు సార్. మన ప్రోగ్రాం వచ్చేసరికి సార్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చూడండి, మీరు ఎప్పుడూ కనీ విని ఎరగని ఫిజిక్స్లో ఒక ముప్పై ప్రభావాలు, ఉదాహరణకి పుర్కింజీ ప్రభావం కానీ, డాప్లర్స్ ప్రభావం కానీ, జీమన్ ప్రభావం కానీ, స్టార్క్ ప్రభావం కానీ, పెల్ పెల్టియర్ ప్రభావం కానీ, మ్యాగ్నస్ ప్రభావం కానీ, ఇలాగ థర్టీ ప్రభావాలు అంటే థర్టీ ఎఫెక్ట్స్ చెప్పబడతాయి మీకు. అదేవిధంగా నూట యాభై నుంచి రెండు వందల వరకు మీకు గన్ షాట్స్ అనేవి చెప్పబడతాయి. ఆల్రెడీ లాస్ట్ నా క్లాస్కి రెండు వందల ఇరవై మంది బయాలజీ ప్రోగ్రాంకి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ మనకి ప్రస్తుత ప్రోగ్రాం ముగ్గురు లెక్చరర్లు కూడా లెక్చర్స్ ఇవ్వడం జరుగుతుంది. మీకు మీకు చాలా యూజ్ అయ్యే ప్రోగ్రామ్ అది. మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయండి. మన ఇన్స్టిట్యూట్ కోట జంక్షన్ విజయనగరం లోకల్లో ఉన్న విద్యార్థులందరూ కూడా హాజరు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ ప్రోగ్రామ్కి ఆల్రెడీ మన రీడింగ్ రూమ్లో చాలామందికి మనం మన ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరిగింది. మీరు లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. మన ఇన్స్టిట్యూట్ కెపాసిటీ వచ్చేసరికి ఓన్లీ రెండు వందల యాభై మందే. ఆల్రెడీ లాస్ట్ టైం మనకి రెండు వందల ఇరవై మంది వచ్చేసారు. కాబట్టి మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టే మీకు యాక్సెస్ ఇవ్వగలుగుతాం. తర్వాత వచ్చి మేము ఇన్స్టెంట్గా క్లాస్ రూమ్లో ఎంట్రీ కాలేదు, మాకు ప్లేస్ లేదు అంటే మాత్రం మేము అది కల్పించలేము. ఎందుకంటే మా డైరెక్టర్ గారు ఆల్రెడీ శంకర్ సార్ కానీ శ్రీను సార్ కానీ లాస్ట్ టైం ఇన్స్టెంట్గా వచ్చిన వాళ్ళని ఫేస్ చేయడానికి వాళ్ళకి జిరాక్స్లో ఇవ్వడానికి కొద్దిగా మాకు ఇబ్బంది ప్రోగ్రాం అనేది ప్రోగ్రానికి, ఎందుకంటే అనుకున్న టైంకి అది ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు ఏమైనా రాదలుచుకుంటే మీరు న్యూగా వచ్చి కమర్స్, న్యూ కమర్స్, మీరు ఏ మీడియం, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అనేది మాకు తెలుసుకుని ఆ జిరాక్స్ మేము మీకు ప్రొవైడ్ చేయాలి. కాబట్టి గన్ షాట్స్ ప్రొవైడ్ చేయాలి, వెయ్యి క్వశ్చన్స్ ప్రొవైడ్ చేయాలి. తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం మేము ప్రొవైడ్ చేయాలి. కాబట్టి మీరు మాకు మీ యొక్క పేరును, మీ యొక్క ఫోన్ నెంబర్ను, మీ యొక్క మీడియాన్ని మాకు తెలియజేసినట్లయితే కంప్లీట్ నీకు అన్నీ కూడా క్లాస్ రూమ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you అన్న, మీరు మాట్లాడండి.
మన రాష్ట్రంలో ఇలాంటి ప్రోగ్రాం పెడుతున్న ఏకైక సంస్థ ఆర్కే ఇన్స్టిట్యూట్. ఆల్రెడీ మీరు బయాలజీ, కెమిస్ట్రీ విన్నారు, ఫిజిక్స్ కూడా వినండి. ఎందుకంటే నీకు నీ లక్ష్యం గ్రూప్ డే అయితే ఖచ్చితంగా అర్థమెటిక్ రీజనింగ్, సైన్స్ మొత్తం నీకు పట్టు ఉండాలి. మరి అర్థమెటిక్ రీజనింగ్ గురించి చెప్పవలసిన ఆర్కే ఇన్స్టిట్యూట్కి స్టార్టింగ్ నుంచి ఉన్న నేమ్ అది, సీను సార్ కానీ శంకర్ సార్ కానీ. సైన్స్ కూడా ఇప్పుడు అద్భుతంగా అదే రకంగా జరుగుద్ది. యూజ్ చేసుకొని ఖచ్చితంగా మీరు మీ లైఫ్ని సెటిల్ చేసుకోవాలి.
ఆల్రెడీ కెమిస్ట్రీ బయాలజీలో వచ్చిన టూ థౌజండ్ బిట్స్, ఇప్పుడు ఫిజిక్స్లో వచ్చిన బిట్స్ ప్లస్ ప్రాబ్లమ్స్. మీకు చాలా ఇన్స్టిట్యూట్లో ఎవరైనా సరే ఫిజిక్స్ కంటెంట్ చెప్పి వదిలేస్తారు, కానీ ఇక్కడ ఆర్కే ఇన్స్టిట్యూట్లో సుమారు మూడు వందల యాభై ప్రాబ్లమ్స్ మేము ఇక్కడ చెప్పిస్తాం. అంటే చెప్పడం కంటే చెప్పించే డైరెక్టర్ మాకు ఇచ్చే అవకాశం అది. ఇటువంటి అవకాశం యూజ్ చేసుకొని మీ అందరూ రిజిస్ట్రేషన్ అవ్వండి. ఈజీగా మీరు ఒక సెవెంటీ మార్క్స్ వచ్చాయంటే రైల్వే పోస్ట్ మీదే. సెవెంటీలో అర్థమెటిక్ రీజనింగ్ నెంబర్ వన్. ఈలోపు సైన్స్ కూడా మీరు గెటన్ అయితే ఈజీగా మీరు ఎవ్వరూ సాధించే విధంగా మీ లైఫ్ని మీరు సెటిల్మెంట్ చేసుకోగలుగుతారు. రెండోది, మీరు మీ కుటుంబం, మీ ఫ్యామిలీ, మీ ఫ్యూచర్ అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే ఖచ్చితంగా ఈ థౌజండ్ బిట్స్ ఫిజిక్స్ మీరు యూజ్ చేసుకోండి. ఆల్రెడీ బయాలజీ కెమిస్ట్రీ యూజ్ చేసుకోండి, సార్ బాగా చెప్పారు. అదేవిధంగా సీనియర్ సార్ శంకర్ సార్ కూడా వాళ్ళు ఇచ్చే మాకు అవకాశమే. ఏదైనా ఒక డైరెక్టర్ మాకు ఇచ్చే అవకాశం బట్టి మేము చెప్తాం. ముప్పై గంటలు చెప్పే ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, డెబ్బై గంటలు చెప్పే ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. చెప్పించే డైరెక్టర్ బట్టి ఉంటుంది. కాబట్టి మీకు ఏ విధంగా అయినా హెల్ప్ చేసే సంస్థ ఇది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా విజయనగరంలో ఆర్కే ఇన్స్టిట్యూట్ని యూజ్ చేసుకోండి. రేపు ఫిజిక్స్ మారథాన్కి రండి. జస్ట్ ఒకటే, ఏ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది అనేది మీకు తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఇన్స్టిట్యూట్లో జరుగుతున్న క్లాసులు కానీ, ఆ ఇన్స్టిట్యూట్లో జరుగుతున్న ఎగ్జామ్స్ కానీ, ఆ ఇన్స్టిట్యూట్లో జరుగుతున్న ఈ థౌజండ్ బిట్స్ ప్రోగ్రామ్ కానీ చూసి మీరు జాయిన్ అవ్వాలి. ఎందుకంటే గతం గత ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఇన్స్టిట్యూట్ విజయనగరంలో ఏకైక ఇన్స్టిట్యూట్ ఆర్కే ఇన్స్టిట్యూట్. దాన్ని ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఫైవ్ టు ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు మధ్యన ఈ ప్రోగ్రామ్ మీరు యూటిలైజ్ చేసుకోండి. ఓవరాల్గా మీ జీవితానికి ఒక ఆశాజ్యోతి ఆర్కే ఇన్స్టిట్యూట్ అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. Thank you all.
Guys, మరి ఇక్కడ మీకు చాలా తక్కువ అమౌంట్తో రిజిస్ట్రేషన్ అనేది మనం పెట్టాం, two forty nine rupees only. దీనికి సంబంధించి two forty nine rupees four days four to five days class. అలాగే మీకు కంప్లీట్ గన్ షాట్స్ అవ్వచ్చు, బాక్సెస్ అవ్వచ్చు, అలాగే ఈ బిట్స్ కూడా కంప్లీట్ హ్యాండ్ అవుట్స్ ఇస్తాం. మీకు మెటీరియల్ అనేది మీ చేతిలో ఇస్తాం. అందుకే ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మాకు